ఈసారి సాధారణ వర్షాలే వాతావరణ శాఖ అంచనా. ఏప్రిల్ తొలి వారంలో మరింత క్లారిటీ. రాష్ట్రంలో పెరుగుతున్న ఎండలు, నలభై డిగ్రీలకు చేరువైన ఉష్ణోగ్రతలు, మధ్యాహ్నం మంటలు, రాత్రి చలిగాలులు. నువ్వు నువ్వు ఇప్పుడే మొత్తం గుండెలాగే పనిచేస్తానుగా వర్షాలు పడాయని. అసలే ఎండాకాలంలో నీళ్లు లేవు, వర్షాకాలంలో కూడా నీళ్లు లేవు అంటే ఏంది ఇది? ఎడారి ప్రాంతం అవుతుంది ఏంది? ఈసారి దేశంలో సాధారణ వర్షపాతమే ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. ఏప్రిల్ తొలి వారంలో ఇచ్చే తొలి అంచనాల్లో దీనిపై మరింత క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పగటిపూట ఎండ ఎండమంట, రాత్రి చలి తీవ్రత ఎక్కువగా ఉంటున్నది. కాగా ఈ ఏడాది ఎల్ నివో El Nino El Nino neutral conditions ఉంటాయని ప్రపంచ వాతావరణ సంస్థ డబ్ల్యూఎంఓ నస్ డబ్ల్యూఎంఓ స్పష్టం చేసింది. డిసెంబర్లో లానీనా పరిస్థితులున్న ప్రస్తుతం అది బలపడి బలహీనపడిందని పేర్కొంది. ఏప్రిల్ తర్వాత కానీ అసలు వర్షాలు పడతాయా, సాధారణంగా ఉంటాయా, అత్యధికంగా పడతాయా అని తెలుస్తాయట. ఒకటి మాత్రం నిజమే, ఇప్పుడు కూడా చలి పెడుతుంది, రాత్రి ఇంకా చలి పెడుతుంది, దుప్పట్లు కప్పుకొని పండుకునే పరిస్థితికి వచ్చింది. ఇదో విచిత్రమైన వాతావరణం. దీనివల్ల మరి మనిషి ఆ సమతుల్యత దెబ్బతింటుంది, శరీర సమతుల్యత దెబ్బతింటుంది. ఎండాకాలంలో ఏమో చలి పెడుతుంది, చలికాలంలో ఎండగొట్టి చంపుతుంది, వర్షాకాలంలో ఎండగొడుతుంది. అంటే వాతావరణ సమతుల్యత దెబ్బతినడం వల్ల ఈ ఈ వాతావరణానికి అనుగుణంగా మన బాడీ కూడా మారాలి, మన శరీర సమతుల్యం కూడా వా మారాలి. అట్లా మారనప్పుడు మనుషులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈసారి వర్షాలు సాధారణం అంటే ఇది భయం భయం అవుతుంది మాకైతే. అక్కడ ఐరన్ లెగ్గు పాలనలో ఉన్నాడు. అక్కడ చంద్రబాబు నాయుడు వస్తే కరువు కాటకాలు, వర్షాలు పడే వర్షాలు పడే చంద్రబాబును చూడంగానే వచ్చే ఋతుపవనాలు కూడా ఏ వెళ్ళిపోవాలి మనం ఇటు రావద్దు అన్నట్టు వెళ్ళిపోతాయి. తొమ్మిది సంవత్సరాలు కరువేనే ఆయన పాలనలో. హైటెక్ ముఖ్యమంత్రి హైటెక్ ముఖ్యమంత్రి అంటారు కానీ తొమ్మిది సంవత్సరాలు కరువే ఆయన పాలనలో. ఇక ఆయన శిష్యుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈయన స్మాల్ ఐరన్ లెగ్గు. ఈయనను చూసి ఆయనతో అటే ఉడవిక్కపోతే ఏమో రైతు ఋతుపవనాలు ఎక్కడి తీసుకొచ్చి పెట్టుకున్నామే మనం పాలన. మరి ఏం జరుగుతుందో, వర్షాలు కరుణిస్తాయో కరుణించాయో, మళ్ళీ కప్పల కప్పలకు పెళ్లి చేయాలేమో, ఇదో బాధ్యత ఉన్నది మన మీద, ఇదో బాధ్యత ఉన్నది. వర్షాలు పడకపోతే కప్పలకు పెళ్లి చేస్తాం కదా, నక్కల కుక్కలకు కూడా పెళ్ళిళ్ళు చేస్తాం. కాబట్టి ఇక కప్పలను కొంచెం దొరకబట్టుకొని ఇళ్ళ పెట్టుకోర్రి. అయ్యగారు చూసి మంచి ముహూర్తాన రెండు కప్పలకు పెళ్ళిళ్ళు చేస్తే మళ్ళీ వాటి సంసార బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది. వాటికి పింఛన్లు ఇప్పించవలసిన బాధ్యత, వాళ్ళకు రైతు వాటికి కూడా నాలుగు వేల పింఛన్ల బదులు ఏదో ఒకటి పింఛన్ అయితే ఇప్పించాలి కదా. కాబట్టి ఇక వర్షాలు తక్కువ ఉన్నాయంటే కప్పల పెళ్ళిళ్ళు ఎక్కువ చేయవలసి వస్తుంది. కాబట్టి కప్పలను దొరకబట్టుకొని దగ్గర పెట్టుకోరి అయ్యా.